నందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. శ్రీ గురుభ్యో నమః. మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, ఏలూరు జిల్లా. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు మంగళవారం, జయవారం కావడంతో ప్రాతకాలమే నాలుగు గంటలకి స్వామివారికి తీర్థబింది నిత్యార్చన కైంకర్యములతోటి ఈరోజు కార్యక్రమాలు ప్రారంభించబడి ఐదున్నర గంటల దగ్గర నుంచి స్వామివారికి ఉచిత దర్శనము, అదే రకంగా గర్భాలయ దర్శనం. ఏ ఆలయంలో అయినా సరే గర్భాలయంలోకి ప్రవేశం ఉండదు, కానీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో స్వామివారి గర్భాలయంలోకి ప్రతి ఒక్కళ్ళు కూడా వర్ణలింగ భేదం లేకుండా వెళ్ళి గర్భాలయంలో దర్శించుకునేటటువంటి క్షేత్రం మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఆ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్నట్లయితే వారి యొక్క మనోభీష్టములన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి పేరు. కాబట్టి ఈ యొక్క ఈరోజు మంగళవారం నాడు కావడంతో వివిధ ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి వచ్చి స్వామివారిని భక్తులు విరివిగా దర్శించుకున్నారు. స్వామివారి కైంకర్యంలో పాలు పంచుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కార్యనిర్వహణాధికారిని, సహాయ కమిషనర్ గారైనటువంటి ఆర్వి చందన్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో కార్యక్రమాలన్నీ కూడా అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. బొర్రంపాలెం పిఎస్ హాస్పిటల్ సిబ్బంది వారందరూ కూడా వచ్చి భక్తులకి సౌకర్యార్థము ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా నిత్యాన్నదానంలో స్వామివారికి ప్రసాదం పదిన్నర గంటల దగ్గర నుంచి కూడా నిత్యాన్నదానం విరివిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, తరించండి.